నేటి సమాజంలో ఘన వ్యర్థ పదార్థాలపై నిర్లక్ష్యం వహిస్తుండడంతో పర్యావరణానికి ముప్పు ఏర్పడుతుందని, అలాంటి ముప్పుని నివారించేందుకు ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని గ్రామ పంచాయతీ కార్యదర్శి నరసింహులు అన్నారు. శనివారం కర్నూలు జిల్లా పత్తికొండ మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ పరిశుద్ధ కార్మికులకు ఘన వ్యర్థ పదార్థాల యొక్క ఆవశ్యకత, వాటి నిర్మూలన, వాటి ఉపయోగాలు తదితర అంశాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ప్రతి ఒక్కరూ కాలుష్య నియంత్రణ కోసం పాటుపడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదుల సంఘం అధ్యక్షుడు రంగస్వామి, న్యాయ సేవాధికార సంస్థ ప్యానల్ లాయర్లు నాగేష్, అశోక్ కుమార్, సూరజ్ నబీ, న్యాయ సేవాధికార సంస్థ క్లర్కు రమణమ్మ తదితరులు పాల్గొన్నారు.
నిర్మూలన, వాటి వినియోగం, వాటి నుండి కలిగే లాభాలు, నష్టాలు అనే అంశం పైన మాకు జాతీయ న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల మేరకు మేము ఈరోజు ఇక్కడికి వచ్చాము. ప్రధానంగా ఏమిటంటే, ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, న్యాయం కోసం కోర్టుల చుట్టూ తిరిగి అలసిపోయే వారికి ఈ న్యాయ సేవాధికార సంస్థ సంప్రదిస్తే వాళ్ళకి రాజీ కాబడే కేసులు ఏమైనా ఉంటే దీంట్లో రాజీ చేస్తారు. ముఖ్యంగా ఈ సంస్థ యొక్క ప్రాముఖ్యత ఏమంటే, ప్రజల్లో అవగాహన కల్పించాలని వివిధ అంశాలపై, అంటే ఇది ఈ ఘన వ్యర్థ పదార్థాలు, తర్వాత రకరకాల అవగాహన కార్యక్రమాలపైన మేము కార్యక్రమాలు చేస్తుంటాం.
మరి ఎవరు మాట్లాడరు సార్. కాబట్టి అందుకు సంబంధించిన మన
Welcome to Sonolux Universe.
ప్రజల్లో కూడా
ఈ ఘన వ్యర్థ పదార్థాలు ఎట్లా వస్తాయంటే, ప్లాస్టిక్ బాటిల్స్, ప్లాస్టిక్ పేపర్లు, తర్వాత హాస్పిటల్లో వాడిన నిడిల్స్ ఉంటాయి కదా, ఆ నిడిల్స్ ఏం చేస్తారంటే వాళ్ళు కాలువలో పడేస్తారు. వాళ్ళకి పాపం పారిశుద్ధ కార్మికులకి ఏం తెలుసు, దాంట్లో దిగేసి తీసేకపోతే చేతులు గుచ్చుకోవడం, వాళ్ళు రోగాలు బారిన పడడం ఇలాంటివి జరుగుతుంటాయి. అయితే ఇలాంటివి నిర్మూలించాలనే ఉద్దేశంతోనే ఈ ఘన వ్యర్థ పదార్థాలపైన అవగాహన కార్యక్రమం నిర్మించారు. దీంట్లో ప్రధానంగా